సెలబ్రేట్ చేసుకోవడం జరిగింది. రామకృష్ణపూర్లోని తవకల్ పాఠశాలలో గణిత దినోత్సవం ముందస్తు క్రిస్టియన్ వేడుకలను సోమవారం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా తవకల్ విద్యా సంస్థల చైర్మన్ అబ్దుల్ అజీజ్ పాల్గొని మాట్లాడుతూ గణిత శాస్త్రవేత్త మేధావి శ్రీనివాస రామానుజన్ గొప్పదనాన్ని వివరించారు. క్రిస్టియన్ల ఆరాధ్య దేవుడైన జీసస్ సందేశాన్ని వివరించారు. తమ పాఠశాలలో అన్ని మతాలకు సంబంధించిన పండుగలు నిర్వహిస్తామని తెలియజేశారు. అనంతరం విద్యార్థులకు ఆటపాటలతో అలంకరించారు. గణిత దినోత్సవం సందర్భంగా విద్యార్థులు 100కు పైగా మ్యాథ్స్ ప్రాజెక్ట్ని ప్రదర్శించారు. ఈ కార్యక్రమంలో విద్యార్థులు, తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు పాల్గొన్నారు. సో మొత్తానికైతే తవకల్ హై స్కూల్లో ఏ ఫెస్టివల్ ఉన్నా కూడా ఆ స్కూల్లో బతుకమ్మ ఉంటే బతుకమ్మ, అదేవిధంగా Deepavali celebrations, Sankranti celebrations, new year celebrations, Christmas celebrations, అదేవిధంగా రంజాన్ ఉంటే అట్లాంటి, సో అన్ని మతాలను సమానంగా చూస్తూ ఈ యొక్క సెలబ్రేషన్ చేస్తున్నారు. ముందస్తుగా ఆ యొక్క స్కూల్లో చేస్తున్నారు. సో తవకల్ విద్యా సంస్థలు మంచిర్యాల జిల్లాలో 4 బ్రాంచులు ఉన్నాయి. సో ఎక్కడైనా కూడా మంచి విద్యను అందిస్తున్నారు. విద్యతో పాటు క్రమశిక్షణ, ఎందుకంటే ఇంతకుముందు మిలిటరీలో పనిచేశారు కాబట్టి అబ్దుల్ అజీజ్ గారు, సో విద్యతో పాటు క్రమశిక్షణ ఏర్పాటు చేస్తున్నారు. సో ఒక లౌకిక అనే సిద్ధాంతంతో అన్ని మతాలను, అన్ని కులాలను సమానంగా చూస్తూ ఈ యొక్క ఏ సీజన్లో ఫెస్టివల్ ఉన్నా కూడా వాటిని అన్ని పండుగలను ముందస్తుగా సెలబ్రేషన్ చేస్తున్నారు స్కూల్లో. అదేవిధంగా హిందూ ముస్లింల ఐక్యతతోనే భిన్నత్వంలో ఏకత్వం, ముస్లిం మైనార్టీ పట్టణ అధ్యక్షులు అబ్దుల్ అజీజ్ గారు. ఇంతకుముందే మనం చెప్పాం తవకల్ స్కూల్లో ఏ విధంగా అయితే సెలబ్రేషన్ చేస్తున్నారో, తను ముస్లిం అయినప్పటికీ ప్రతి సంవత్సరం ఈ యొక్క అయ్యప్ప స్వాములకు భిక్ష ఏర్పాటు చేస్తున్నారు. రామాలయం టెంపుల్లో కానీ గణేష్ టెంపుల్లో కానీ ప్రతి సంవత్సరం ఎక్కడొక చోట ఇప్పటి వరకు గడిచిన 5 సంవత్సరాల నుంచి యొక్క అయ్యప్ప స్వాములకు భిక్ష ఏర్పాటు చేస్తూ మానవత్వం వెల్లి విరిచేలా ఈ యొక్క కార్యక్రమాల్లో పాల్పంచుకుంటున్నారు. అయ్యప్ప స్వాములకు భిక్ష ఏర్పాటు చేస్తున్నారు. హిందూ ముస్లింల ఐక్యతతోనే భిన్నత్వంలో ఏకత్వం అని రామకృష్ణపూర్ పట్టణంలోని విజయ గణపతి ఆలయంలో అయ్యప్ప మాల ధరించిన భక్తులకు ముస్లిం మైనార్టీ ఆధ్వర్యంలో భిక్ష ఏర్పాటు చేసిన నేపథ్యంలో రామకృష్ణపూర్ ముస్లిం మైనార్టీ అధ్యక్షులు అబ్దుల్ అజీజ్ అన్నారు. ఈ సందర్భంగా అబ్దుల్ అజీజ్ మాట్లాడుతూ అయ్యప్ప మాల ధరించిన అయ్యప్ప భక్తులకు ప్రతి సంవత్సరం ముస్లిం మైనార్టీ ఆధ్వర్యంలో భిక్ష ఏర్పాటు చేస్తామని తెలిపారు. మతాలు వేరైనా మనమంతా ఒక్కటేనని, భిన్నత్వంలో ఏకత్వంగా ఉంటూ ముందుకు సాగాలని ఆ భగవంతుని వేడుకున్నానని అన్నారు. హిందూ ముస్లింలు సోదరభావంతో మెలగాలని కోరుకుంటున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ పట్టణ అధ్యక్షుడు పల్లెరాజు, పిసిసి కార్యదర్శి పిన్నింటి రఘునారెడ్డి, మండల బ్లాక్ కాంగ్రెస్ నాయకులు గోపతి రాజయ్య, ఎర్రబెల్లి రాజేష్, ముస్లిం మైనార్టీ నాయకులు ఎండి పాషా, అయ్యప్ప భక్తులు, ముస్లిం మైనార్టీ మైనార్టీలు, అదేవిధంగా మహిళా భక్తురాళ్ళు వీళ్ళంతా పాల్గొని ఈ యొక్క అయ్యప్ప స్వాములకు భిక్ష ఏర్పాటు చేయడం జరిగింది. వాస్తవానికి ఈ యొక్క చెన్నూరు నియోజకవర్గంలో ఎప్పుడూ లేని విధంగా గత 5 సంవత్సరాల నుంచి అబ్దుల్ అజీజ్ గారి ఆధ్వర్యంలో ముస్లిం మైనార్టీ సోదరులు ప్రతి సంవత్సరం అయ్యప్ప స్వాములకు భిక్ష ఏర్పాటు చేస్తూ స్వయంగా వాళ్ళే భోజనాలను వడ్డించడం జరుగుతుంది. సో ఆ విధంగా నిష్టగా వాళ్ళంతా, అంటే అయ్యప్ప స్వాములు అంటే వాళ్ళకంత భక్తి. ప్రతి సంవత్సరం మానవత్వం అంటే అందరూ స్నేహభావంతో ఉండాలి, సోదరభావంతో ఉండాలి, హిందూ ముస్లింలంతా ఒక్కటే, అందరు భిన్నత్వంలో ఏకత్వం ఉన్నా మనంతా కలిసి ఉండాలని చెప్పి ముస్లింలు కూడా హిందువుల పండుగలను సెలబ్రేషన్ చేస్తున్నారు. మన హిందువులు కూడా ముస్లిం పండుగలను సెలబ్రేషన్ చేసుకుంటా అంటారు. సో మసీద్కి వెళ్ళడం, మసీద్లో ఆ యొక్క ఇఫ్తార్ కానీ రంజాన్ కానీ పాల్గొనడం, సో హిందూ ముస్లిం సో మొత్తానికైతే ఇక్కడ ముస్లిం సోదరులు కూడా ప్రతి సంవత్సరం అయ్యప్ప స్వాములకు భిక్ష ఏర్పాటు చేయడం, స్వయంగా వాళ్ళే వడ్డించడం, మళ్ళీ వాళ్ళు కూడా వాళ్ళతో కలిసి భోజనం చేయడం, ఒక విధంగా అన్నదమ్ముల్లాగా ఈ యొక్క మొత్తానికైతే దీనికి శ్రీకారం చుట్టింది ఎవరు అని అంటే ఈ రామకృష్ణపూర్ పట్టణంలో అబ్దుల్ అజీజ్ గారు, తవకల్ విద్యా సంస్థల అధినేత, ఒక మంచి నాయకుడు. ఎప్పుడు ఏ అవకాశం ఉన్నా ఏ అవసరం ఉన్నా నేనున్నా అంటూ పట్టణ ప్రజలు ఆపదలో ఉన్నప్పుడు ఆదుకునే ఆపద్ బాంధవుడుగా అబ్దుల్ అజీజ్ గారు ఈ విధంగా చేయడం జరుగుతుంది. ఎందుకంటే తను మిలిటరీలో పనిచేసిండు కాబట్టి ఆ యొక్క క్రమశిక్షణతోటి అన్ని మతాలను సమానంగా గౌరవిస్తారు, అందరితోనే స్నేహభావంతో ఉంటారు. అందుకే సార్ అంటే ప్రజలకు ఒక మంచి అభిమానం ఉంది. 4 విద్యా సంస్థలను మంచిర్యాల జిల్లాలో నడుపుతూ చాలామంది పేద పిల్లలకు కూడా ఎడ్యుకేషన్ అందిస్తున్నారు. కష్టాల్లో వాళ్ళకు సహాయం చేస్తూ పిల్లలకు మంచి విలువైన బోధన చేస్తున్నారు. ఈ తవకల్ విద్యా సంస్థలో చదువుకున్న పిల్లలు కూడా దేశ విదేశాల్లో స్థిరపడి మంచి పేరు తీసుకొస్తున్నారు రామకృష్ణపూర్ పట్టణానికి. ఇట్లాంటి వాళ్ళకు మనం హ్యాట్సాప్ చెప్పచ్చు. ఎందుకంటే మతాలకు అతీతంగా ఒక మానవత్వాన్ని ప్రదర్శించే వ్యక్తి రామకృష్ణపూర్ పట్టణం ఉండడం అక్కడి ప్రాంత ప్రజల అదృష్టంగా చెప్పచ్చు.